నమస్తే అండి. నేను Ratnapilla. ఈరోజు పాకిస్తాన్ కాలనీ గురించి మాట్లాడుకుందాం. ఎక్కడ అనుకుంటున్నారా? మన విజయవాడలోనే పాకిస్తాన్ కాలనీ అనేది ఒక ఆసక్తికరమైన ప్రాంతం. ఇది కృష్ణానదికి సమీపంగా ఉండే ఒక పాత నివాసిత ప్రాంతం అని చెప్తారు. అయితే ఈ ప్రాంతానికి ఎందుకు పాకిస్తాన్ కాలనీ అని అనబడుతోంది అనేది ఈ వీడియోలో చూసే ముందు విజయవాడ నగరంలోని పాయకపురం ఈ ప్రాంతంలో ఉన్న పాకిస్తాన్ కాలనీ దీనికి ఆ పేరు వచ్చింది. అయితే ఇటీవలే దానికి భగీరథ కాలనీగా పేరు మార్చారు. అయితే స్థానికులు కావచ్చు, నివాసితులు కావచ్చు, ఈ పాత పేరుతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, సో అందువల్ల ఈ పేరు మార్పు చేయాలని కోరడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు విజయవాడలో మున్సిపల్ కార్పొరేషన్ మరియు రెవెన్యూ శాఖ కలిసి ఈ పేరును ఇప్పుడు మార్పు చేయడం అనేది జరిగింది. సో అధికారికంగా కూడా మార్పు అనేది చేశారు. దీనికి భగీరథ అనే కాలనీ పేరుని చేయడం జరిగింది. సో సచివాలయంలో కావచ్చు, ఆధార్ కార్డులో కావచ్చు, మార్పు కూడా ఈ ప్రక్రియ అనేది కొనసాగిస్తూ ఉన్నారనమాట. అయితే ఎక్కువగా ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటంటే పాకిస్తాన్ కాలనీ అనేటప్పుడు పాస్పోర్ట్లో కావచ్చు, అలాగే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా కూడా ఉన్నాయి. అందుకనే ఈ పేరు మార్చాలి అనేది చాలా సంవత్సరాల నుంచి ప్రపోజల్ వస్తే ఇప్పటికీ ఈ పేరు మారింది సో అని వాళ్ళు హర్ష వ్యక్తం చేయడం కూడా మనం చూసాం అనమాట. అయితే సామాజిక వివక్షతకి మేము గురయ్యాము ఈ పేరు వలన, దీనివల్ల పాకిస్తాన్ అనగానే మమ్మల్ని ఏదో అంటరాని వాళ్ళుగా చూసిన వాళ్ళు కూడా మాకు ఉన్నారు అని అక్కడ ఉన్న ప్రజలు కూడా చెప్పడం అనేది మనం చూసాం అనమాట. అయితే ఇది పాకిస్తాన్ నుండి వచ్చిన శరణార్థులు ఈ ప్రాంతంలో ఒకప్పుడు తాత్కాలికంగా నివసించేవాళ్ళంట. సో అప్పటి నుండి ఈ ప్రాంతానికి పాకిస్తాన్ కాలనీగా పిలువబడుతుంది అని అక్కడ స్థానికులు చెప్పిన మాటలు. అయితే ఇప్పుడు పాస్పోర్ట్లో కావచ్చు, వీసాల్లో కావచ్చు, అన్నిట్లో కూడా ఈ పేరును తొలగించి భగీరథ అని పేరు పెట్టడం వల్ల మాకు కొత్త ఉత్తేజం అనేది వచ్చింది. పాకిస్తాన్ అనగానే ఇదేదో అంటరాని వాళ్ళు అన్న విధంగా కూడా మమ్మల్ని చూశారు. సో ఇప్పుడు చాలా మాకు సంతోషంగా ఉంది అని అక్కడ ఉన్న ప్రజలు కూడా చెప్పడం అనేది చూసాం అనమాట.